హాయ్ గైస్, మొన్న మేము తాడిపత్రిలో ఉండే బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వచ్చినామండి. కొంచెమే ఎత్తినము, ఎక్కువ ఎత్తలేదు. ఇది ఆయన రథము. ఆయన ఉత్సవాలప్పుడు ఈ రథంలోనే ఊరేగుతాడంట. లోపల చూడండి ప్రాకారాలన్నీ కొంచెం ఎత్తినము. శివలింగం కింద ఎప్పటికీ నీరు ఊరుతానే ఉంటుందంట. ఆ నీరే తీసుకొచ్చి మన మీద జల్లుతారు మనం దర్శనానికి పోతే గనక. చాలా బాగున్నాడు శివుడు అయితే గనక, ఎంత అందంగా ఉన్నాడో, భలే అలంకరించి పెట్టిండండి. గుడి కూడా చాలా పురాతనమైన గుడి, చాలా బాగుంది. చాలా ప్రాశస్త్యం గల గుడి అంట ఇది. పెన్నా నది గుడి వెనకనే ఉందండి. నదిలో నీరు ఉన్నా లేకున్నా కానీ ఆ శివలింగం కింద నీరు ఉంటుందంట. ఇక్కడ పక్కన ఈయన మూర్తి ఉన్నాడు. ఈయనను మనము నీటితో అభిషేకం చేసుకోవచ్చు అండి. పక్కన ఈయన పక్కన ఉన్నాడు కాబట్టి మనమే చేసేసుకోవచ్చు. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.